గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, సోమవారము. తేదీ 29వ తారీఖు 1 నెల 2024వ సంవత్సరము. సూర్యోదయం ఉదయము 6:50, సూర్యాస్తమము సాయంత్రం 6:02 PM. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణ చతుర్థి. చతుర్థి రోజంతా ఉంటుంది. నక్షత్రము పుబ్బా నక్షత్రము ఈరోజు 6:58 PM వరకు, తదుపరి ఉత్తర నక్షత్రము. చంద్రరాశి సింహరాశి. వర్జము ఈరోజు 7:25 PM నుండి 9:14 PM వరకు. దుర్ముహూర్తము 12:48 PM నుండి 1:33 PM వరకు మరియు 3:03 PM నుండి 3:48 PM వరకు. రాహుకాలము 8:14 AM నుండి 9:32 AM వరకు. అమృత గడియలు ఈరోజు 11:45 AM నుండి 1:33 PM వరకు. యోగము శోభన యోగము ఈరోజు 9:43 AM వరకు, తదుపరి అతిఖండ యోగము. కరణము విష్టీకరణము ఈరోజు 6:12 AM వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా పుబ్బా నక్షత్రం రెండవ పాదము ఈరోజు 5:25 AM వరకు, పుబ్బా నక్షత్రం మూడవ పాదం ఈరోజు 12:11 PM వరకు, పుబ్బా నక్షత్రం నాలుగో పాదం ఈరోజు 6:58 PM వరకు, ఉత్తర ఒకటో పాదం ఈరోజు అంటే రేపు 1:45 AM వరకు. సూర్యరాశి మకర రాశి. అశుభ సమయములు గుళిక కాలము 1:50 PM నుండి 3:14 PM వరకు. యమగండ కాలము 11:02 AM నుండి 12:26 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయం 9:07 PM, చంద్రాస్తమం 9:05 AM. దిన ప్రమాణం 11:12. అభిజిత్ సమయము 12:26 PM, రాత్రి ప్రమాణం 12:47. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళమ శుభం, హోమాహుతి కుజ, శివవాసము కైలాసము, గౌరవము ఆనందము. ప్రయాణాదులకు దిశశూల తూర్పు దిశ. సోమవారం తూర్పు దిశలో ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే అద్దంలో ముఖం చూసి లేదా పాలు తాగి ఇంటి నుంచి బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. 6:58 PM వరకు అంటే ఈరోజు సాయంత్రం 6:58 వరకు ఉన్నటువంటి తారాబలము భరణి, పుబ్బ, పూర్వాషాఢ వీరికి జన్మతార మంచిది కాదు. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వారికి పరమిత్ర తార మంచిది.
అదేవిధంగా రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదన తార కనుక మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి ప్రత్యక్తార కనుక మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార కనుక మంచిది కాదు. అశ్విని మఖ మూల వారికి సంపత్తార కనుక మంచిది. మరి 6:58 PM తర్వాత ఉన్న తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్ర తార కనుక మంచిది. ఆ తర్వాత మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార కనుక మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మఖ మూల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగిన రాసులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మిథున రాశి వారి గాతవారం గనక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనం నడుపుట, నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణం చేయవలసి వస్తే ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.